Hi friends, welcome back to my YouTube channel. నేను మీ మాధవిని. ఈరోజైతే ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే నేను వచ్చేసాను. ఈరోజైతే వీడియో ఏంటంటే మా పాపల్ని అయితే ఉయ్యాలని అయితే పండ పడుకోబెడుతున్నాను. మా పాప పుట్టినప్పుడైతే నేను వన్ ఫస్ట్ మంత్ కంప్లీట్ అవ్వకముందు అయితే ఉయ్యాల్లో పడుకోబెట్టాను. బట్ అప్పుడైతే మా పాప అయితే సరిగ్గా పడుకోలేదు. అందుకని చెప్పేసి ఇప్పుడైతే మా పాపనైతే ఉయ్యాల్లో పడుకోబెడుతున్నాను. నిన్నటి వరకు అయితే మా అక్క పిల్లలు ఉన్నారు, వాళ్ళతో ఆడుకుంటూ అలాగే బెడ్ మీద పడుకునేది. కానీ ఇప్పుడు నేను ఒక్కదాన్నే కదా అని చెప్పేసి ఉయ్యాల్లో ఎత్తేసి అలా ఊపుతూ ఉంటే నిద్రపోయేది. అందుకనైతే ఇవాళ అయితే ఉయ్యాల్లో వేస్తున్నాను. ఉదయాన్నే అయితే హెడ్ బాత్ చేయించేసాను. చాలా హ్యాపీగా ఉంది ఇవాళ, యాక్టివ్గా. ఈ బొమ్మలు అయితే మా పాప చిన్నప్పుడు వాళ్ళ డాడీ అయితే తీసుకొచ్చారు. వాటితో అయితే అప్పుడు ఆడుకునేది కాదు, ఇప్పుడు చేతికి ఇస్తే పట్టుకుంటుంది, ఏది ఇచ్చినా నోట్లో పెట్టేసుకుంటుంది. బట్ అవి క్లీన్గా ఉన్నాయా లేదా, అవి హైజీనిక్గా ఉన్నాయా లేదా అని చూసేసి అయితే మన పిల్లలకి ఇవ్వాలి. క్లీన్గా లేకపోతే క్లీన్ చేసి అయితే ఇవ్వాలి. ఈవెన్ ఇప్పుడు ఎవరి హ్యాండ్స్ అయినా మన ఫే హ్యాండ్స్ అయినా తీసుకొని ఫింగర్స్ అయితే నోట్లో పెట్టుకోవాలని ట్రై చేస్తుంది. బట్ మన ఫింగర్స్ అయితే పిల్లల నోట్లో అయితే పెట్టుకొని ఇవ్వకూడదు. ఈ ఉయ్యాల అయితే మాకు మా రిలేటివ్స్ మా పాప పుట్టిన కొత్తలో అయితే మాకు గిఫ్ట్ చేశారు. గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి ఇంకా నేనైతే కొత్తదైతే కొనుక్క కొనలేదు. ఈ ఉయ్యాలను అయితే మా పాపకైతే యూజ్ చేస్తున్నాను. ఈ ఉయ్యాల ఉయ్యాలైతే చాలా మెత్తగా, సాఫ్ట్గా, చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది నాకైతే చూడ్డానికి. ఒక పిల్లోకైతే చుట్టూ హోల్స్ వేసి థ్రెడ్స్ పెట్టేసి ఒక స్టిక్ అయితే స్టిచ్ చేశారు. దానికి ఒక హ్యాంగర్ అయితే ఇచ్చేసారు. అది ఆ హ్యాంగ్ని ఎక్కడ కావాలంటే అక్కడ మనకి ఎక్కడ కంఫర్ట్ అనిపిస్తే అక్కడ మనైతే హోల్డ్ చేసుకోవచ్చు. నాకైతే ఫ్యాన్ కింద అయితే బాగా సెట్ అయింది హ్యాంగ్ హ్యాంగ్ ఉయ్యాల. నేనైతే ఈ ఉయ్యాలని కరెక్ట్గా బెడ్ కింద అయితే పెడతాను. ఎందుకంటే మన పిల్లలు కొంచెం జారినా చే మన పక్కకి వెళ్ళినా కొంచెం అయితే బెడ్ మీద అయితే మనకైతే భయంగా లేకుండా ఉంటుంది. ఎందుకని చెప్పి నాకు అయితే ఈ హ్యాంగర్ కరెక్ట్గా ఫ్యాన్ కింద మంచిగా సెట్ అయింది. నేనైతే ఇక్కడ ఫ్యాన్ దగ్గర అయితే అదే దాన్ని తగిలిచ్చేస్తాను ఉయ్యాలని, హ్యాంగర్ని. నాకైతే ఇంకా చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. నా వర్క్ అంతా అయిపోయినా కూడా తర్వాత అయితే నేనైతే పడుకొని మా పాపని ఊ ఊపడానికి నాకు కంఫర్ట్గా అనిపిస్తుంది. అందుకని చెప్పి అయితే బెడ్ కింద బెడ్ మటుకు కరెక్ట్గా బెడ్ కింద పెడతాను. ఈ ఉయ్యాల టెన్ టు ఫిఫ్టీన్ కేజీస్ వరకు అయితే హోల్డ్ చేయగలుగుతుంది కాబట్టి మా పాపకైతే ప్రజెంట్ ఫిఫ్త్ మంత్ కాబట్టి దీన్ని అయితే నేను ఎలాంటి భయం లేకుండా ఇందులో అయితే మా పాపని పడుకోబెడుతున్నాను. కొందరు ఏంటంటే శారీని కట్టేసి అందులో అయితే పిల్లల్ని వేస్తారు. అందులో వేయడం వల్ల హోల్డ్ చేసినట్టుగా పిల్లలు ఎలా కదలకుండా అలాగే ఉంటారు.
అలా కాకుండా శారీ కట్టినా అందులో పిల్లో వేసేసి టూ సైడ్స్ అయితే ఒక థ్రెడ్ కట్టడము, లేకుంటే ఒక స్టిక్ పెట్టడం అలా చేయడం వల్ల అయితే కొంచెం కంఫర్ట్గా అనిపిస్తుంది. డైరెక్ట్గా అలా వేస్తే పిల్లలు మటుకు చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. నేనైతే ఫైనల్లీ మా పాపని ఒక ఉయ్యల్లో ఒక మంచిగా సాఫ్ట్గా ఉండే టవల్ వేసేసి అయితే మా పాపనైతే పడుకోబెడతాను. అందులో ఎంతో కొత్తగా చూసుకుంది, చాలా రోజుల తర్వాత వేసాను కదా, ఫస్ట్లో అప్పుడైతే తెలియదు, ఇప్పుడు మా పాపకు కొంచెం తెలుస్తుంది కాబట్టి కొత్తగా చూసుకుంటుంది. ఆ హోల్స్లోంచి అయితే హ్యాండ్స్ బయటకు పెట్టేసి ఆ థ్రెడ్స్ అనేది బాగా హోల్డ్ చేసి పట్టుకుంటుంది గట్టిగా, ఎందుకంటే తను పడిపోతుందని చెప్పేసి భయంతో అయితే హోల్డ్ చేసుకొని పట్టుకుంటుంది. ఉయ్యాలు ఊపుతుంటే నా అందు నా సాయి చూస్తూ చుట్టూ ఉయ్యాల సాయి చూసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ ఉంటుంది తనకై తను. ఉయ్యాలకి పైన ఒక మ్యూజిక్ చేసే డాల్స్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకున్నాను. మా పాప చిన్నపిల్ల కాబట్టి నేనైతే ఇంతవరకు ఎలాంటి డాల్స్ అయితే తీసుకోలేదు. ఇక మీదటైతే డాల్స్ అయితే తీసుకొచ్చి మా పాపను ఆడించాలి. నేనైతే వాళ్ళ డాడీకి చెప్పాను పాపకి కొన్ని డాల్స్ తీసుకురమ్మని చెప్పేసి. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఏదో ఒక నాకు వచ్చిన సాంగ్ పాడుతూ మా పాపనైతే ఉయ్యాల ఊపుతున్నాను. నేను మా ఏదో సాంగ్ పాడుతుంటే మా పాప నా నా వైపు అయితే చిత్రంగా చూస్తుంది. అయితే చాలా హ్యాపీగా అది ఉయ్యాల సాయి చూసుకుంటూ పడుకుంటుంది, పడుకోవడానికి ట్రై చేస్తుంది, నాతో కాసేపు మాటలు చెప్తుంది. నేనైతే చా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఊపుతాను. కాళ్ళు కూడా జారుకుంటూ జారుకుంటూ చాలా వరకు కిందకైతే వచ్చేస్తుంది. సో మీ పిల్లల్ని అయితే మీరు ఎలాంటి ఉయ్యాల్లో పడుకోబెడతారని చెప్పేసి అయితే నాకు కామెంట్ చేయండి. నేను కూడా ట్రై చేస్తాను మా మా పాపనైతే పడుకోబెట్టడానికి. మా కరెక్ట్గా ఫ్యాన్ కింద సెట్ అవడంతో చాలా హ్యాపీగా మంచిగా ఎయిర్ ఎయిర్ వస్తుంటే హ్యాపీగా ఉంది. ఈ ఉయ్యాల మా పాపను పడుకోబెట్టాక కొంచెం బెండ్ అయిపోయింది. ఇలా కొంచెం స్ట్రైట్గా ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. అందుకని చెప్పేసి అయితే నేను ఒకైతే ఒక థ్రెడ్ తీసుకొని స్టిక్ అనేసి టూ సైడ్స్ అయితే నేను హోల్డ్ చేశాను. దానివల్ల అయితే కొంచెం స్ట్రైట్గా వచ్చింది. మా పాపకైతే ఇప్పుడైతే కొంచెం కంఫర్ట్గా అనిపించింది. కొంచెం స్టిఫ్గా కింద స్ట్రాంగ్గా ఏదన్నా ఉండుంటే బాగుండు అనిపించింది. బట్ చాలా అయితే కంఫర్ట్గా సాఫ్ట్గా ఉంది. మా పాప అయితే చాలా హ్యాపీగా పడుకుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Thanks for watching my video.